అందరికీ నమస్కారం. Welcome to our Madan news channel. బనగానపల్లి పట్టణంలో ఆదివారం నాడు సాయంత్రం 6 గంటల ప్రాంతం నుంచి ఓ మోస్తరుగా ప్రారంభమైన వర్షం భారీగా పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఆకాశం పూర్తి స్థాయిలో మేఘావృతమైంది. గాలులు కొద్దిగా ఉండడంతో వస్తున్న వర్షం కూడా ఈదురుగాలుల్లాగా కనిపించడం ఇక్కడ గమనించాల్సిన అంశం. వాతావరణం చూస్తుంటే వర్షం చాలాసేపు వచ్చేట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం వేసవి ఎండల ఉష్ణోగ్రత అధికంగా ఉండి ఉక్కపోత ఎక్కువగా అనుభవిస్తున్న నేపథ్యంలో ప్రస్తుత వర్షం ఒకంత ఊరటగా ప్రజలు పేర్కొంటున్నారు. కాగా వర్షాలు వచ్చినప్పుడు బయట, ముఖ్యంగా ఈదురుగాలులతో వర్షాలు వచ్చినప్పుడు చెట్ల కింద నిలబడటం, కరెంటు స్తంభాలు వంటివి తాకకుండా ఉండాలని సంబంధిత అధికారులు పేర్కొంటున్నారు.